అండి అందరికీ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. Welcome back to Ani's world. ఇప్పుడైతే మార్నింగ్ అయితే సెవెన్ ఫిఫ్టీన్ అవుతుందండి టైము. ఇప్పుడే మా ఆయనకి లంచ్ బాక్స్ కూడా కట్టించేసాను. మా ఆయన వెళ్ళారు, ఆయన డ్యూటీకి అయితే ఆయన వెళ్ళారు. ఇంకా పిల్లలు కూడా రెడీ అయిపోయారు స్కూల్కి. అలా అన్నం వద్దు వద్దు అంటుంటే మళ్ళీ కళ్ళు తిరిగి పడిపోతారు, తినండి అని చెప్పి కొంచెం కొంచెం పెట్టాను. అలాగే నైన్ ఫిఫ్టీన్కి అయితే స్కూల్లో లంచ్ ఉంటుందంట. మార్నింగ్ స్కూల్ అండి ఈరోజు నుంచి మా పిల్లలకి లంచ్ బాక్స్ కూడా కట్టేశాను. ఇంకా ఈరోజు వంట అయితే నేను ఏం చేయలేదండి, రైస్ పెట్టేసి అలాగే మునక్కాయ సాంబార్ అయితే చేశానండి. మునక్కాయ సాంబార్ మా పిల్లలకి చాలా ఇష్టం, బాగా తింటారు మునక్కాయ సాంబార్ అయితే. అందుకనేసి టిఫిన్ ఏం చేయలేదు, నైట్కి అయితే టిఫిన్ చేస్తాను. ఇప్పుడే మా ఆయన షాప్కి అయితే వెళ్ళారండి. పిల్లలు అయితే లంచ్ చేస్తున్నారు. హాయ్. మా పాపకైతే ఇంకా జుట్లు వేయాలండి, జడ వేయాలి. ఈలోపు నేను కాఫీ తాగుతాను అంటే తింటూ ఉంది. ఆమె తినేలోపు నేనైతే కాఫీ తాగేస్తాను. నేను వెళ్ళి వదిలేసి రావాలండి స్కూల్లో వీళ్ళని. మార్నింగ్ సెవెన్ ఫిఫ్టీ అవుతుంది. ఇంకా అప్పటికే ఎండ చూడండి ఎలా ఉందో, అబ్బా భయంకరంగా ఉన్నాయండి ఎండలైతే. చూసారు కదా ఎండలైతే ఎలా ఉన్నాయో. చాలా జాగ్రత్తగా ఉండండి అందరూ కూడా. ఎండలకి బాగా వాటర్ తీసుకోండి, హెల్తీగా ఫుడ్ తీసుకోండి. తక్కువ తక్కువ ఎక్కువ సార్లు అయితే తినాలంట ఫుడ్ అయితే. చాలా నీరసపడిపోతున్నారండి చాలా జనాలందరూ కూడా. చాలా జాగ్రత్తగా ఉండండి ఎండలకైతే. వాటర్ బాగా తీసుకోండి, వేడి వస్తువులకి దూరంగా ఉండండి. ఎండలు చాలా భయంకరంగా ఉన్నాయి. మరి చూడాలి ఎలా ఉంటుందో ఈసారి. రిషి తినేసినావా? నీళ్ళు పట్టుకున్నావా? నేను వస్తా ఉండరా.
వేసుకో. ఏంది ఇట్లా?
ఇది
ఏం కాదులే, తగ్గిపోతుంది. సరేనా? పౌడర్ అవన్నీ ఏవి ఆడబెట్టినావా?
దోడు
తినేలా అన్నయ్య నువ్వు కొట్లాడుకోకుండా బాగా తినాల, సరేనా? ఎండకి కళ్ళు తిరుగుతాయమా. నీళ్ళు ఇవన్నీ తాగేసి ఇంకా పట్టుకోవాలా. బాటలకన్నీ నీళ్ళు తాగేళ్ళ, రెండు బాటలు తాగేళ్ళ రోజు. కొన్ని కొన్ని తాగేది, కొన్ని పడేసేది, అట్లా
లేకపోతే
అంటే కొన్ని పడేసేది అట్లా చేయకూడదు.
లేకపోతే నీళ్ళు
ఏంటివి లేకపోతే ఏంటి ఉండవు, పెడతారు కదా స్కూల్లో క్యాన్లో.
ఆహా అయిపోయింటే అప్పుడు మా ఫ్రెండ్స్ దగ్గర తెప్పించుకుంటా.
అది
అప్పుడు మా ఫ్రెండ్స్ దగ్గర
ఫ్రెండ్స్ దగ్గర ఇప్పించుకుంటావా? ఏ ఊరి దగ్గర ఇప్పించుకోవద్దు. అన్ని నీళ్ళు ఈ నీళ్ళు తాగితే మళ్ళీ పడిశాలు పడతాయి, సరేనా? టవల్ ఏది నీది? ఓ టవల్ ఇక్కడ పట్టు.
టవాలా
ఏయ్ గమ్మున ఊడిపోతాయి మళ్ళీ జుట్టు. చిట్టు పాప పో, టవల్ ఎత్తుకోరా పో అనేసి నీట్గా ఎండకు తిరగకూడదు స్కూల్లో. ఓ దగ్గర కూర్చొని రాసుకోవాలి అన్నీ, సరేనా? ఇప్పుడు ఏమి ఏమైంది?
పడుస్తుంది
ఏది? లోలు లోలు ఇందా ఇట్రా, పట్టు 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 పట్టు,
చిన్నగా.
ఇందా పట్టు.
ఓకేనా? ఇది ఇది చిన్ని పాప, మా చిన్ని పాప స్కూల్కి రెడీ. స్కూల్కి రెడీనా? పోదామా? పద. మా పాప అయితే స్కూల్కి రెడీ అయిపోయింది. స్కూల్లో వదిలేసి వస్తానండి మా పాపని. బాయ్ చెప్పు.
ఇంకా
రితు హాయ్ చెప్పు.
నూరు రూపాయలు అయితే బస్ వచ్చింది.
చెప్పు.
చిల్లర ఏమైనా ఇలా నూరు రూపాయలకి
నొప్పి రాలేదా? పళ్ళ నొప్పి రాలేదా? రాలేదా? పళ్ళ నొప్పి తగ్గిపోయిందా?
పోవాలి పొద్దు మళ్ళా
ఎలా
సిమెంట్ వేయించదల్లా.
చిన్ని మిస్ గుడ్ మార్నింగ్ చెప్పాలా? మీ మిస్ పోతాను చూడు. చిన్ని చూడు, చూడువా, ఇక్కడ చూడు, పైన చూడువా. ఇక్కడ పిల్లల్ని అయితే వదిలేసి వచ్చానండి. ఇంకా నా పనులు అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడ నీళ్ళు అయితే వేసానండి, ట్యాంకుకి నీళ్ళు అయితే వస్తున్నాయి. ఇంకా పిల్లలైతే ఎక్కడ వస్తువులు అక్కడ పారేసి ఉంటారండి. ఎక్కడ చూసినా బొమ్మలు అవి ఇవి పెన్సిల్స్ అన్నీ వేసి ఉంటారు. అవన్నీ ఎత్తుకునేసి ఇప్పుడు నేనైతే ఇల్లు అయితే ఒకసారి క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ ఇల్లు క్లీన్ చేసిన తర్వాత నేను కూడా టిఫిన్ తినేసానండి. తినేసి ఇంకా మిషన్ అయితే కుట్టాలండి. ఒక బ్లౌజ్ అయితే ఆ పనులు అయితే అన్నీ క్లీన్ చేసేసుకున్న తర్వాత మిషన్ దగ్గరికి అయితే వెళ్తాను. ఇప్పుడైతే కసులు నూకేసి అలాగే కొన్ని సామాన్లు ఉన్నవి అవి కూడా తినే కడిగేసాను. కడిగేసిన తర్వాత ఇంకా నేనైతే ఫ్రిడ్జ్లో వాటర్ అయితే తాగనండి, నాకు పడదు ఫ్రిడ్జ్ వాటర్. నేనైతే ఇలా నీళ్ళ బాణలోకి నీళ్ళు వేసుకొని పెట్టుకుంటా, చాలా చల్లగా ఉంటాయి నీళ్ళైతే. ఇంకా అటు సైడ్ వెళ్ళిపోయేసి ఇంకా మిషన్ అయితే స్టార్ట్ చేయాలండి. ఈ బ్లౌజ్ అయితే కుట్టేసేయాలి ఇప్పుడు. పిల్లలు వచ్చే లోపల పిల్లలు ట్వెల్వ్ థర్టీకి అలా వచ్చేస్తారు. ఈలోగా కుట్టేసేసి వాళ్ళకి ఏదైనా చేసి పెట్టాలండి, ఎండకు వస్తారు పాపం అలసిపోయేసి. ఈరోజైతే నేను కర్బూజా జ్యూస్ అయితే చేద్దాం అనుకుంటున్నా పిల్లల కోసం. ఇక్కడ కటింగ్ చేసేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా బ్లౌజ్ అయితే స్టిచ్ చేసేసుకుంటూ ఉన్నాను. ఇవన్నీ అయితే కొంచెం ఫాస్ట్ వర్డ్లో పెట్టానండి, వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుందనేసి ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను.
కటింగ్, స్టిచ్చింగ్ వీడియోస్ ఏవైనా కావాలంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, అవి కూడా పోస్ట్ చేస్తాను. ఇప్పటికే చాలా వీడియోస్ ఉన్నాయి కటింగ్, స్టిచ్చింగ్ సంబంధించి. ఇంకా మళ్ళీ నేను ఎందుకులే అనేసి కొంచెం లైఫ్ స్టైల్ వ్లాగ్స్ అయితే స్టార్ట్ చేశాను. డైలీ నా లైఫ్ స్టైల్ అయితే ఇలానే ఉంటుందండి. పిల్లల్ని పంపించేయడం, మా హస్బెండ్కి మా పిల్లలకి లంచ్ బాక్స్ కూడా కట్టేస్తానండి. అందుకనేసి ఇంకా వాళ్ళు ఈవినింగ్ వరకు కూడా రారు. అందుకనేసి వర్క్ అయితే వాళ్ళు వెళ్ళిన తర్వాత ఒక టెన్ టెన్ థర్టీకి అలా స్టార్ట్ చేశాను. ఇంకా నేనైతే బ్లౌజు ఫాస్ట్ ఫాస్ట్ కుట్టేస్తున్నానండి. పిల్లలకైతే టైం అయిపోతుంది, స్కూల్ దగ్గరికి వెళ్ళాలి, పిలుచుకొని రావాలండి పిల్లల్ని. మార్నింగ్ స్కూలే అండి మా పిల్లలకి, ఈరోజు ట్వెల్వ్ థర్టీకే వదిలేస్తారు. ఇక్కడ బ్లౌజ్ అయితే స్టిచ్ అయిపోయింది. ఇంకా పిల్లల కోసం అయితే కర్బూజా జ్యూస్ చేస్తున్నానండి. పిల్లలకి చాలా ఇష్టం ఇలా జ్యూస్లు అంటే. ఇంకా ఎండాకాలం కదా, చేసి పెట్టేస్తే బాగా హ్యాపీగా తాగేస్తారు స్కూల్ నుంచి వచ్చి. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేస్తున్నాను, అన్నీ ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానండి. వీడియో చాలా లెంత్ అయిపోతుంది, మొత్తం అంతా షూట్ చేసాం కానీ లెంత్ అయిపోతుంది అనేసి ఇలా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను. చేసేసి ఇంకా బ్లౌజ్ అయితే స్టిచ్ చేశాను కదా, ఎలా స్టిచ్ చేశాను అనేసి చూపిస్తానండి ఇప్పుడు. చూడండి, ఇది ఫుల్ హ్యాండ్స్ అయితే పెట్టమన్నారండి బ్లౌజు. అమ్మాయి చాలా సన్నగా ఉంటుంది, అందుకనేసి ఫుల్ హ్యాండ్స్ బ్లౌజ్ అయితే స్టిచ్ చేశాను. ఇలా ఫుల్ బ్యాక్ సైడ్ అయితే ఇలా డోరీస్ పెట్టేశానండి. బోట్ నెక్ పెట్టి అలాగే స్క్వేర్ షేప్ అయితే పెట్టాను. స్క్వేర్ ఇది స్టార్ నెక్ అయితే పెట్టానండి. బోట్ నెక్ స్టార్ నెక్ అయితే పెట్టేసి ఫ్రంట్ కూడా బోట్ నెక్ హుక్స్ అయితే పెట్టానండి బోట్కి, ఫ్రంట్ బోట్ నెక్కి.
కస్టమర్కి అయితే చెప్పానండి నేను, ఫ్రంట్ బోట్ నెక్కి హుక్స్ పెడితే బాగోదు అంటే, అక్క చిన్న పాప ఉందక్క అందుకనే ఫ్రంట్ ఓపెన్ పెట్టేసి బోట్ నెక్ అయినా పర్లేదు ఫ్రంట్ ఓపెన్ పెట్టేయండి అని చెప్పింది. అందుకనేసి ఇంకా ఓపెన్ పెట్టేసి తను అడిగినట్టే ఇలా అడిగింది తను, అలానే కుట్టేశాను. ఇంకా థ్రెడ్ పైపింగ్ అయితే చేసేసానండి స్టార్ నెక్ ఇలా పెట్టేసి. ఈ బ్లౌజ్ అయితే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ సైడ్ ఇలాంటి బ్లౌజ్ స్టిచ్ చేస్తే ఎంత అమౌంట్ చే తీసుకుంటారనేసి కూడా కామెంట్ సెక్షన్లో ప్లీజ్ చెప్పండి ఒకసారి. బ్లౌజ్ అయితే అయిపోయిందండి స్టిచ్చింగ్. అలాగే హుక్స్ కూడా వేసేస్తాను. ఒకేసారి హుక్స్ వేసేసి కస్టమర్కి అయితే కాల్ చేసేసి రమ్మని తీసుకెళ్ళమని చెప్తాను. ఎప్పటి బ్లౌజులు అప్పుడు ఇలానే స్టిచ్ చేసేసుకుంటానండి నేను, ఎక్కువ పెండింగ్ అయితే పెట్టుకోను, ఎప్పటికప్పుడు స్టిచ్ చేసేసి అలానే ఇచ్చేస్తూ ఉంటాను. ఇంకా పిల్లలకైతే పిలుచుకొని రావాలండి, టైం అయిపోయింది. ఇదేది
మా ఇప్పుడు వన్
చిన్ని
వణకం.
కొందంట ట్యూషన్.
వణకం వణకద్దులేరా. ఎన్ని గంటలకి?
వన్కి.
వన్ కా ట్యూషన్.
One thirty.
సాయంత్రం లేదు.
మమ్మ తిన్నారా? మా బుజ్జి నాన్నలు అయితే స్కూల్ నుంచి వచ్చేసారండి. వచ్చేసాక వాళ్ళకైతే జ్యూస్ ఇచ్చేసాను, ఇంకా నేను కూడా తాగేస్తున్నాను. ఇంకా ట్యూషన్ అయితే ఉందండి వీళ్ళకి. ఎన్ని గంటలకు నాన్న ట్యూషను?
One thirty.
One థర్టీకి ట్యూషన్ అయితే ఉందంట. ఇంకా వాళ్ళకి ఫుడ్ అయితే పెట్టేసి పంపించేస్తాను ట్యూషన్కి. ఇదేనండి ఈరోజు లాగైతే చూసారు కదా. మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా అనీస్ వరల్డ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఉంటానండి, బాయ్ బాయ్.